Let's do it శారీ శారీరక ఆరోగ్యం పెంచుకోవడానికి వాళ్ళు వాళ్ళ మానసిక స్థితిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రాణాయామము వాటిల్ వాటి కోసం వస్తారు ఎంతో టైం స్పెండ్ చేసి కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మానసిక ఉల్లాసం కోసం ఏదో పాటలు డ్యాన్సు అవి చేస్తూ ఉంటాము దాన్ని నెగిటివ్గా అసభ్యకరంగా పేపర్లలో వేసి మహిళల్ని కించపరిచే విధంగా చేయడము చాలా బాధాకరం ఇవి చూసిన ఇది చూసిన తర్వాత వేరే వాళ్ళు కూడా పంపించడానికి ఇబ్బంది పడతారు ఇది చాలా బాధాకరమైన విషయం మహిళల గురించి ఎన్ని చట్టాలు తెచ్చినా కానీ ఎన్ని ఇవి చేసినా కానీ ఉపయోగకరంగా లేవు ఇలాంటి వాళ్ళ విధ ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా అవి మరుగున పడిపోతున్నాయి ఎన్ని షీటింగ్లు ఎన్ని ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఇంకా యోగా సెంటర్లకు కూడా రానికుండా చేస్తే ఇంకా మహిళల పరిస్థితి ఏంటి సార్